Hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, ఈ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకొని రాలేదండి. ఈ బండిని అయితే మా ఫ్రెండ్ కొనుగోలు చేశాడు. సో ఎంత రేటు పడింది, ఎలా కొనుగోలు చేశాడనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మా ఫ్రెండ్ చేసిన తప్పునైతే, మిస్టేక్ని అయితే మీరైతే చేయకండి. సో మనకు తెలిసిన వారిని కనుక్కోండి. మన ఇలా ఛానల్స్ ఉన్న వాళ్ళని కూడా మీరైతే మన కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు కూడా మీకు మంచి బండిని అయితే చూసి చూసి పెడతారు. అదే నన్ను కాకపోయినా బయట వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళైనా కనుక్కోండి, కానీ మీ సొంత ప్రయత్నాలు అయితే చేయకండి. సో మన వెహికల్స్కి సంబంధించిన ఛానల్స్ చాలానే ఉన్నాయి. నన్ను కన్సల్ట్ అయినా మీకు మంచి బండిని అయితే చూపిస్తాను. సో ఈ బండి మోడల్ పరంగా చూసుకుంటే రెండు వేల పదహారు మోడల్ అండి. మన బిఎస్ ఫోర్ వెహికల్ అండి. ఇంజన్ కండిషన్ బాగా బాగుందని చెప్తున్నారు. కాకపోతే మన బిఎస్ ఫోర్ రెండు వేల పదహారు మోడల్ కనుక బోర్ అనేది చేపించడం జరిగింది. సీల్ ఇంజన్ అయితే కాదు, మన షోరూమ్ ఇంజన్ అయితే కాదు. ఇంజన్ ఓపెన్ చేసి మన ఇంజన్ అయితే చేయడం అయితే జరిగిందండి. సో మీరు ఎక్స్పెక్ట్ చేయలేరండి, ఇంత రేట్ అయిందా వాము ఓరు నాయనో అనుకొని మీకు ఫీజులు ఎగిరిపోతాయి. సో మీరు మీకు ఈ బండికి ఎంత రేటు వరకు పెట్టచ్చు కామెంట్ చేయండి. సో మా వాడికైతే గట్టిగానే తోసేశారు. మన మనోడు ఆతృత మీద ఉన్నాడేమో, బండికి కావాలి కావాలని కోసం తిరుగుతున్నాడు. మనోడు నాకైతే ఎనభై వేలల్లో మంచి బిఎస్ ఫోర్ ఆటో కావాలని అయితే చెప్పాడు. సో ఎనభై వేలల్లో కష్టం దొరకడం, ఏదో ఒక అత్య అవసరం మీద అయితే అమ్ముతారు. కానీ మనకి ఎనభై వేలల్లో బిఎస్ ఫోర్ బండి కావాలి అంటే మనకు ఆ రేంజ్లో దొరకదు. సో మనకి లక్షన్నర నుంచి అయితే నీకు రెండు వేల పంతొమ్మిది మోడలు లక్ష అరవై లక్ష డెబ్బైలో నీకు ఫైనాన్స్ మీద బండి ఇప్పిస్తానన్నలే. కానీ మనోడు వామ్మో అంత నాకు అంత వద్దు, ఫైనాన్స్లో కావద్దు, క్యాషే కట్టి తీసుకుంటా తక్కువలో అనేసి అన్నాడు. మనకి చెప్పకుండా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వెళ్ళి డైరెక్ట్గా కొనుగోలు చేశాడు. మనోనికి గట్టిగానే తోసిర్రు. సో ఈ బండి రెండు వేల పదహారు, ఇంజిన్ బాగుంది, అంతా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సో మెకానిక్ దగ్గర కూడా చెక్ చేయించుకున్నాడట. సో అతను అతను కూడా మరీ ఇంత రేటు పెట్టావేంది తమ్ముడు, సో మోడల్ పరంగా ఎక్కువైపోయినా ఇంజిన్ దొరకట్లే, ఈ బండి ఈ ఆటోలు దొరకట్లేదని మనోనికి చెప్పారు. ఎంత చెప్పినా సరే మనకి మోడల్ బండి మోడల్ బండే, మన ఎంత మోడల్ అయినా సరే ఇంజిన్ కండిషన్ ఉన్నా సరే. సో మనకి ఈ మోడల్ రెండు వేల పదహారు మోడల్ కనుక పర్వాలేదులే, కానీ గట్టిగా దోసిర్రు మావను మావనికి వచ్చేసి. సో మనోనికి ఈ బండి అక్షరాల లక్ష ఇరవై వేల రూపాయలకైతే బండిని అయితే కొన్నాడు. సో టోటల్ ఫైనాన్స్తో కలిపి లక్ష యాభై వేల రూపాయలు పడింది ఫ్రెండ్స్. అక్షరాల లక్ష యాభై వేలు అయింది. సో మీరు ఏమంటారు కామెంట్ అయితే తెలియజేయండి. మనోడు నన్ను డైరెక్ట్గా వచ్చి కలిసిన మనోనికి మంచి బండి అయితే ఇప్పించేటోడిని. సో సో ఈ వీడియో మీకు ఏమనిపించింది ఫ్రెండ్స్, పూర్తిగా మీరు ఏమనుకుంటున్నారు ఈ వెహికల్ గురించి కామెంట్ అయితే తెలియజేయండి. సో మరి ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.